Hi guys, welcome back to our channel Vinaylatha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గోరు చిక్కుడుకాయ ఫ్రైని సింపుల్గా, టేస్టీగా, యమ్మీగా, డిఫరెంట్గా ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి రెసిపీని అయితే షేర్ చేశాను. డిఫరెంట్గా అంటే రెగ్యులర్ వేలో కాకుండా కొంచెం న్యూ వేలో ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి రెసిపీని అయితే షేర్ చేశాను. మీకు కనుక ఈ రెసిపీ తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది ఏంటి అని చెప్పి. ఒకవేళ తెలియకపోతే నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజ్డ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను నేను. తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నా స్పైసీకి తగ్గట్టు. కొంచెం జీలకర్ర అయితే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కల్లుప్పు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మనం ఎంత కారం అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టు కల్లుప్పు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇదంతా ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ ఎందుకు పట్టుకుంటున్నామంటే మనకి థిక్ కన్సిస్టెన్సీలో గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా సింపుల్గా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయలను అయితే ఓల్చుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేలా పెట్టుకొని ఇక్కడ నేనైతే కుండలో అయితే చేస్తున్నాను అనమాట. ఈ మధ్య నేను రెగ్యులర్గా పాట్సే యూజ్ చేస్తున్నాను కుకింగ్కి. సో దాంట్లోనే ఎలా చేయాలి ఏంటి అని చెప్పి చూస్తున్నాను, చూసేయండి. ఆయిల్ పెద్దగా ఎక్కువ ఏం పట్టదు. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే నేను ఇవి చిక్కుడుకాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. గోరు చిక్కుడుకాయలు అయితే వేసేసుకున్నాను. ముందుగా ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్లో ఆ ముక్కలు అయితే మగ్గాలన్నమాట. అంటే పచ్చి స్మెల్ పోయేదాకా మగ్గాలి. ఇక మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఆయిల్. తర్వాత ఈ చిక్కుడుకాయలు అయితే వేయాలన్నమాట. వేసి ఈవెన్గా కొంచెం కలిపుకోవాలి, ఆయిల్లో కలిసేలా కలిపుకోవాలి. కలిపుకున్న తర్వాత ఆ లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకా బాగా మగ్గాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ చూసారు కదా, ఫుల్ ఆవిరి వచ్చేసింది అనమాట. ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మనకి ముక్కలో ఉంచి పచ్చి స్మెల్ అంతా పోతుందనమాట. ఇక్కడైతే కలిదిప్పుకుంటున్నాను నేను, ఈవెన్గా కలిసాయా లేదా, లేకపోతే కుక్ అయిందా లేదా. 5 మినిట్స్లోనే మగ్గిపోతాయి అనమాట ముక్కలు అనేది. ఎక్కువ టైం ఏం పట్టదనమాట. ఇంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అంటే వెజ్జెస్ ఏం లేవు, మాకు వంట చేసే ఓపిక లేదు, ఫాస్ట్గా అయిపోవాలి, టైం లేదు అనుకున్నప్పుడు గో టు రెసిపీ అనమాట ఇది. చాలా బాగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు కొంచెం భయంగా ట్రై చేశాను. మా వారైతే చాలా బాగుందని చెప్పారు. కొంచెం ఆనియన్స్ పేస్ట్ పట్టేసుకుంటాం కదా, బాగా థిక్ గ్రేవీ లాగా వస్తుంది. అసలు యాక్చువల్గా నాకు ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదనమాట.
ఇలా ట్రై చేసిన తర్వాత నాకు నచ్చిందనమాట. ఒకరోజు వెజ్జెస్కి వెళ్ళినప్పుడు చేంజ్ లేక ఒక 10 రూపీస్కి ఇవైతే పెట్టాడనమాట. సరే తెచ్చుకున్నాం కదా, పడేయలేం కదా తెచ్చుకున్నవి అని చెప్పి నేనైతే వీటితో ఎలా కర్రీ చేయాలి ఏంటి అని చెప్పి నేను యూట్యూబ్లో చూసినప్పుడు నాకు ఒక వీడియో అయితే తగిలిందనమాట. ఇప్పుడు నేను చెప్పే రెసిపీ అయితే చూశాను. నేనైతే యూట్యూబ్లో చూసి చూసి చేసే రెసిపీ అనమాట ఇది. బట్ ఫస్ట్ టైం అయితే ట్రై చేయలేదు, ఆల్మోస్ట్ 4-5 టైమ్స్ అయితే ట్రై చేశాను. రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ నాకు ముక్కలు బాగా మగ్గాయి అనిపించింది. ఇక్కడ వచ్చేసి ముక్కలంతా బాగా మగ్గాయి అనిపించింది. ఆయిల్లో నాకు పచ్చి స్మెల్ అంతా పోయి ముక్కలు అయితే బాగా మగ్గాయి అనిపించింది. ఇందాక మనం ఏదైతే పేస్ట్ అయితే పట్టుకున్నామో అదే వెల్లుల్లి, ఉప్పు, కారం, జీలకర్ర, ధనియా పౌడర్ వేసి ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 1 డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్ పేస్ట్లోనే కొంచెం వాటర్ కంటెంట్ అయితే ఉంటుంది కదా, ఆ వాటర్ కంటెంట్తోనే ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి అన్నమాట. ఇలా మొత్తం వేసి కలదిప్పుకుంటున్నాను ఈవెన్గా. ఈ ఫ్రై టేస్ట్ వచ్చేసి మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నేనైతే ఫస్ట్ టైం తిన్నప్పుడు నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. రెగ్యులర్గా చేసుకుంటున్నప్పుడు నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మా వారికి కూడా నచ్చింది. నేను ఏదన్నా ఒకసారి ట్రై చేసినప్పుడు బాగుంటే రెగ్యులర్గా చేసుకుంటాను, ఆర్ఎల్స్ బాగోపోతే అసలు పోస్ట్ కూడా చేయను వీడియో. నేను ఫస్ట్ టైం ఏదో ట్రై చేసి కుదిరి కుదరకుండా మీకైతే చెప్పను అనమాట. ఎందుకంటే మీకు వెజ్జెస్ వేస్ట్ అవుతుంది, చేసుకున్న కష్టానికి ఫలితం ఉండదు కాబట్టి నేను బాగా కుదిరితేనే మీకైతే చూపిస్తాను అనమాట. ఈ కర్రీ అయితే డెఫినెట్గా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ కర్రీ నేమ్ వచ్చేసి మనకి గోడు చిక్కుడు ఉల్లి కారం అనమాట. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, వాటర్ ఏం యాడ్ చేయలేదు, ఆవిరికే కర్రీ అనేది కుక్ అవుతుంది. వాటర్ బబుల్స్ అయితే ఫామ్ అయ్యాయి. అట్లా అని చెప్పి మనం కర్రీని అయితే అట్లే వదిలేయకూడదు. ప్రతి ఒక్క 2 to 3 మినిట్స్కి అయితే చూస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగంటే ఛాన్స్ ఉంటుంది. నాకైతే ఇంకా ఎక్కువ భయం ఉందన్నమాట, కర్రీ అడుగంటుతుందేమో అని. కొంచెం అడుగంటినా కూడా కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం ఎంత బాగా పర్ఫెక్ట్గా మసాలాలు అన్నీ వేసుకున్నా కూడా కర్రీ అడుగంటితే ఆ టేస్టే వేరు, అసలు బాగుండదు అనమాట. అడుగంటకుండా చూసుకుంటూ కలిదిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇంకా కొంచెం పాట్ కాబట్టి నాకు హీట్ అనేది చాలా బాగా ప్రొడ్యూస్ అవుతుంది. మిగతా నార్మల్ వెజల్స్తో పోల్చుకుంటే ఇది హీట్ అనేది బాగా ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. కర్రీస్ చాలా క్విక్గా అయిపోతున్నాయి. ఇక్కడ నేనైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గైస్, నాకు కొంచెం కర్రీస్ వచ్చేసి అంతా బాగా చేసుకుంటాను, సాల్ట్ అయితే తక్కువ వేస్తాను అనమాట. నాకు కొంచెం ఉప్పు భయం అయితే ఉందనమాట. ఉప్పు ఎక్కువ అయితే తినలేం కదా, తక్కువ అయినా పర్వాలేదు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇందాక ఏదైతే పేస్ట్ పట్టానో దాంట్లో కల్లుప్పు అయితే వేసుకున్నాను.
ఇక్కడ కొంచెం తగ్గింది అనిపించింది, ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం కలిదిప్పుకుంటూ చేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి మనకి రోటీస్లో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. అసలు నాకు ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు గైస్. మా అమ్మ చేసినప్పుడు అసలు టచ్ కూడా చేసేదాన్ని కాదు. మా అమ్మ ఎలా చేస్తుంది అంటే ఫ్రై చేస్తుంది అనమాట. ఫ్రై చేసి ఎల్లిపాయ కారం అయితే వేస్తుంది అనమాట. నాకు అస్సలు ఇష్టం ఉండదు, అసలు టచ్ కూడా చేయను. ఆ కర్రీ చేసిన రోజు నాకు సపరేట్గా ఏదన్నా కర్రీ అయితే చేస్తాను అనమాట. అస్సలు లైక్ చేయను. అట్లాంటిది నేను ఈ కర్రీ చేసి మీకైతే వీడియో పోస్ట్ చేస్తానంటే నాకే కొంచెం విచిత్రంగా ఉంది. ఒకరోజు ఏమైందంటే వెజ్జెస్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ బిల్లింగ్ అంతా అయిపోయిందనమాట. అయిపోయింది. ఒక 10 రూపీస్ చేంజ్ అయితే మాకు రావాలి. సో అన్న దగ్గర చేంజ్ లేదని చెప్పి ఈ గోరు చిక్కుడు అయితే ఇచ్చారనమాట. ఇచ్చినప్పుడు నాకొద్దు అని చెప్పలేకపోయాను మొహం మీదే. తెచ్చేసుకున్నాను అనమాట. 10 రూపీస్కే కదా పర్వాలేదు, కొంచెమే కదా చేద్దాంలే, మా వారికి చేసి పెడదాము, నేను తినకపోతే ఏమైంది అని చెప్పి అయితే తీసుకొని వచ్చాను. బట్ ఈ కర్రీతో రెసిపీస్ ఏం చేయొచ్చు ఏంటి అని చెప్పి ఒకసారి అయితే యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే చూసాను అనమాట. చూసినప్పుడు కొంచెం కొత్తగా ఉంది, ట్రై చేద్దాము, ఇలా ఆనియన్ పేస్ట్ పట్టి చేద్దాము, ఎలా కుదురుతుందో ఏంటో అని ట్రై చేశాను. ట్రై చేసినప్పుడు ఫస్ట్ అటెంప్ట్కి చాలా బాగా వచ్చిందనమాట. మా వారికి కూడా నచ్చిందనమాట. తను గెస్ చేయలేకపోయాడు, ఏం వేసావు కర్రీలో కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది అది ఇది అని చెప్పి ఆనియన్ పేస్ట్ చేశాను. కొంచెం స్పైసీగా ఉంటుంది అనమాట, కొంచెం ఘాటుగా ఆనియన్ పేస్ట్ వేస్తాం కాబట్టి కొంచెం ఘాటుగా టేస్టీగా అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే మోస్ట్లీ రైస్లోకే చేస్తాను, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా కర్రీ అనేది ఈవెన్గా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ చేసుకోవాలి. కర్రీ కుక్ అయిందా లేదా అని తెలియాలంటే మనకి కర్రీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గరకు పడుతుంది అనమాట. ఇంకో థింగ్ ఏంటంటే ఆయిల్ అనేది పైకి ప్రొడ్యూస్ అయితే ఆల్మోస్ట్ మన కర్రీ అనేది కుక్ అయినట్టే. ఇక్కడ నేను వచ్చేసి కొంచెం ఆయిల్ తక్కువ తీసుకున్నాను అనమాట. రెగ్యులర్గా వేసే కర్రీస్లో కంటే ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ కొంచెం తక్కువ తీసుకున్నాను. రెగ్యులర్గా 1.5 స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకునేదాన్ని, ఇక్కడ 1 స్పూనే తీసుకున్నాను అనమాట. అందుకే మనకి ఆయిల్ అనేది పైకి ప్రొడ్యూస్ అవ్వట్లేదు. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది అనమాట. లైట్గా ఆయిల్ పైకి ప్రొడ్యూస్ అయ్యి లైట్గా ఇలా ఉంటుంది అనమాట. కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రైస్లో కానీ చపాతీలో కానీ ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి నేను చెప్పినట్టు. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. చూడండి గైజ్ ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. నాకైతే ఇప్పుడు చెప్తుంటే కూడా నోరు ఊరుతుందనమాట. ఇది ఆల్మోస్ట్ నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను అనమాట. వీక్కి ఒకసారి అయితే చేస్తాను. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది ఏంటి అని చెప్పి. Bye guys.